అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటున్నా. ఈరోజు నాలుగో వారం నేను పూజ ఈ విధంగా అయితే చేసుకున్నా. ఎలా చేసా ఏంటి అనేది చూపిస్తా చూడండి. అంతకన్నా ముందు ఏంటంటే నేను పూజ చేసుకున్నా. పూజ చేసుకుని సాయంకాలం అయితే నేను ఒక తప్పు చేశా. ఆ తప్పు అమ్మవారు ఎమ్మటే శిక్షించింది. అది ఏంటి అనేది లాస్ట్లో చెప్తా. మొత్తం అయితే వీడియో చూడండి, మీకు నేను చెప్పేది అర్థమవుతుంది. ఆ అమ్మ ఎంత మహిమ గలదనేది నాకు తెలిసినది నేను మీకు చెప్తా లాస్ట్లో. ఒకసారి మొత్తం అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మొత్తం వీడియో అయితే. నేను ఇక్కడ పూజ అయితే నేను ఆల్రెడీ ఒక పీఠం అయితే వేసుకొని ఒక క్లాత్ పరుచుకున్న, రెడ్ క్లాత్ వేసుకున్న తర్వాత అమ్మవారి ఫోటో పెట్టుకొని అమ్మవారికి అయితే పూలతో అయితే ఈ విధంగా అలంకరించుకున్న. తర్వాత నా దగ్గర అష్టలక్ష్మి దీపం అయితే ఉంది. అమ్మవారికి అష్టలక్ష్మి దీపం అయితే వెలిగించి పెట్టుకున్నాం. తర్వాత ఆ పక్క ఈ పక్క పువ్వులు కొమ్మలు అయితే ఉంటే నా దగ్గర పువ్వుల కొమ్మలు ఇలా అలంకరించుకున్నాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో అమ్మవారి విగ్రహము పాదాలు అయితే పెట్టుకొని ఇక్కడ ఫస్ట్ వాటర్తో అయితే అభిషేకం చేసుకొని తర్వాత పసుపు కుంకుమతో కూడా నేను అభిషేకం చేసుకొని తర్వాత కూడా ఇంకా కొంచెం వాటర్ అమ్మవారితో అభిషేకం చేసుకొని హారతి అయితే ఇచ్చా. హారతి ఇచ్చి అవి క్లీన్ చేసి మళ్ళీ ప్లేట్లో అమ్మవారిని పాదాలను అయితే ఇట్లా పెట్టుకొని పంచామృతాలతో అయితే నేను అక్కడ అభిషేకం చేసుకుంటున్నా. పంచామృతాలు ఏం లేదండి, పాలు, పెరుగు, నెయ్యి, పంచదార ఇవేనండి. ఇవి వేసుకున్న తర్వాత మనకు కుదిరితే బనానా కూడా వేసుకోవచ్చు. ఇలా కంపల్సరీ వేయాలంటే ఏమీ లేదండి, మనం పసుపు కుంకుమ వాటర్ కూడా వేసి అభిషేకం చేసుకున్న అమ్మవారు మంచిగానే మన మీద అయితే కరుణ చూపిస్తుంది. ఇలానే ఏమీ లేదు కంపల్సరీగా. కానీ ఏంటంటే మన తృప్తి కోసం అమ్మవారికి ఇలా అభిషేకం చేసుకుంటున్నాము అంతే తప్పక ఇలానే కంపల్సరీగా ఏమీ కాదండి. మన ఉన్న దాంతోనే అభిషేకం చేసుకొని అమ్మకు మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలు. అలా చేయాలి ఇలా చేయాలని ఏమీ లేదు. తర్వాత నేను ఇక్కడ క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్న. తర్వాత ఒక మన దగ్గర ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఉంటే పెట్టుకొని ఇలా పూలతో అయితే నేనైతే అలంకరించుకున్నా. అలంకరించుకున్న తర్వాత నా దగ్గర మీకు ఆల్రెడీ చెప్పాను శ్రీచక్రం ఉందని. నా దగ్గర నేను మంగళవారం శుక్రవారం ఇలా కుంకుమ పూజలాగా ఇలా చేసుకుంటాను అమ్మవారికి. నేనైతే ఇక్కడ చేసుకుంటున్నా అమ్మవారికి కుంకుమ అర్చనలాగా చేసుకున్న తర్వాత నేను ఇక్కడ పువ్వులతో అయితే అమ్మవారికి అంటే మణిదీప వర్ణము, అష్టోత్తర నామాలు, లలితాదేవికి, దుర్గమ్మకు అందరికైతే నేను ఇక్కడ అష్టోత్తర నామాలు అయితే చదువుకుందాంలని పువ్వులు అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాం. ఈ పువ్వులు అసలు ఎర్ర పువ్వులు, మందారం పువ్వులు దొరకడం చాలా కష్టం. నిన్న నేను చాలా కష్టపడైతే నేను అంతలక్క తిరిగి చాలా దూరం వెళ్ళి అంటే తీసుకొచ్చుకున్నా. కొంతమంది ఏంటంటే కోసుకుంటుంటే ఎందుకు కోసుకుంటున్నారు అంటున్నారు. అసలు వాళ్ళు చెట్లకైనా అలానే వదిలేస్తున్నారు కానీ ఇవి దేవుడికి పెట్టాలండి, ఇవి దొరకవు అని అంటే అస్సలు ఇవ్వటం లేదు. కొంతమంది జాలి చూపిస్తున్నారు, కొంతమంది ఇవ్వటం లేదు. అలాగనైనా చెట్లకు వదిలేస్తామంటున్నారు కానీ ఇవ్వటం లేదు. అంత మరి కఠినంగా ఉన్నారు ఆ పువ్వులు. ఆ పువ్వులు కూడా దొరకడం కొంచెం కష్టంగా ఉంది. అయినా కొంచెం కష్టమైన ఇష్టంగా దేవుడికి చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా తెచ్చుకున్నా. ఎవరు ఏమంటే అననీలే, దేవుడికే కదా నేను పెట్టేది, ఒక మాట అన్నా ఏం పర్లేదులే అయినా పడతలే అని నేను వెళ్ళి తెచ్చుకొని ఇలా అయితే పువ్వులు అయితే నేను పూజలు అయితే పెట్టుకున్నా. నాకైతే పర్లేదు, చాలా పువ్వులు అయితే దొరికినాయి. చాలా తిరిగి చాలా ఎత్తుక్కొచ్చుకున్నా, కొంచెం నైట్ అయినా పర్లేదని. ఎందుకంటే అవి మనకు కొనుక్కోవడానికి మనకేమో ఆ మందారం పువ్వులు అట్లా మార్కెట్లలో అయితే అమ్మరు. మామూలు పూలు అమ్ముతారు కానీ మందారం పువ్వులు అవి అమ్మరు. అవి చెట్లకే ఉంటాయి కాబట్టి ఇంకా నేను అలానే వెళ్ళి తెచ్చుకున్నా. తెచ్చుకొని ఇలా పూజలు అయితే ఫస్ట్ నేను గులాబీలతో అయితే ఇట్లా మణిద్వీప వర్ణం అవి 32 అధ్యాయాలు ఉంటాయి కదా, అలా చదువుకుంటూ ఇక్కడ నేను గులాబీ పూలతో అయితే పెట్టుకున్నా. నా దగ్గర ఇంకా కొన్ని కలర్స్ కూడా దొరికింటే అవి కూడా అయితే నేను ఇక్కడ పూజలు అయితే పెట్టుకున్నా. తర్వాత మందారం పూలతో అయితే కూడా నేను ఇక్కడ అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు అయితే నేను ఇలా పెట్టుకున్నా. నాకు చాలా నిండుగా అనిపించింది. నా కష్టానికి ఫలితంగా నిండుగా అలా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. ఆ పువ్వులతోటి అమ్మవారికి అలా శుక్రవారం పూజ చేసుకొని ఇలా నిండుగా కాంతిగా ఉంది. నాకు చాలా మంచిగా అనిపించింది అమ్మవారికి. తర్వాత నేను ఇక్కడ అమ్మవారికి అన్నీ చదువుకున్న తర్వాత తాంబూలం అది పెట్టుకొని మళ్ళీ దీపాలు అవి నేను ఇక్కడ పక్కనైతే వెలిగించుకున్నా. వెలిగించుకున్న తర్వాత నేను ఇక్కడ ప్రసాదాలు కూడా అయితే చేసుకున్నా. ప్రసాదాలు 4 ప్రసాదాలు అయితే చేసుకున్నా. ఏంటంటే నేను 9 వారాలు చేసుకుంటాను. 9 వారాలు 9 రకాల ప్రసాదాలు అయితే నేను పెడతానని మొక్కున్నా. మొక్కున్న తర్వాత నేను ఇక్కడ ఫస్ట్ అంటే మనం ఫస్ట్ ఒక వారం ఒక ప్రసాదం, రెండో వారం 2 ప్రసాదం, మూడో వారం 3 ప్రసాదాలు అట్లా నేను ఇక్కడ 4 వారాలు కదా, ఇది 4వ వారం అని నేను 4 ప్రసాదాలు అయితే చేసుకున్నా. నేను ఇక్కడ పులిహోర, అలానే సేమియా పాయసము, అలానే హల్వా, అలానే దద్దోజనం 4 చేసుకున్నా. మీకు ఏది కుదిరితే అదైతే చేసుకుని నేను ఇక్కడ 4 ప్రసాదాలు చేసుకొని నేను ఇక్కడ పూజలు అయితే పెట్టుకున్నా. తర్వాత కొబ్బరికాయ అది కొట్టి ఇక్కడ పెట్టుకొని తర్వాత నేను ఇక్కడ అగరబత్తులతో అయితే ధూపంలాగా ఇచ్చుకున్నా. ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ హారతి అయితే ఇచ్చి మళ్ళీ తర్వాత పంచామృతాలతో అయితే అంటే పంచామృతం హారతి అయితే ఇచ్చుకున్నా. తర్వాత ఇట్లా తర్వాత ధూపం కూడా వేసుకున్నా. ఇల్లంతా ఇలా మనం శుక్రవారం పూట మన దగ్గర పచ్చకర్పూరం ఉంటుంది కదండి, పచ్చకర్పూరంతో అయితే ధూపం వేస్తే చాలా మంచిది. శుక్రవారం మంగళవారం ఇంట్లో నేను ఇక్కడ ధూపం కూడా వేసుకున్నా. ధూపం కూడా వేసుకున్న తర్వాత ఇల్లంతా ఇలా సాంబ్రాణితో ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఇలా ధూపం అంతా వేసుకున్న తర్వాత నా పూజ అయితే అక్కడ నేను అమ్మవారికి దండం పెట్టుకున్నా. నా పూజ అంతా అయితే ఈ విధంగా అయితే అయిపోయింది. ఏంటంటే నేను ఇక్కడ మీకు చెప్పడం మర్చిపోయా. ఇక్కడ నా దగ్గర కనకాంబరాలు మల్లెపూలతో కూడా ఉంటే నేను ఇక్కడ అర్చన అయితే చేసుకున్నానండి. మీ దగ్గర ఎన్ని పూలు ఉంటే అన్ని పూలతో అయితే అలంకరించుకోండి, చాలా మంచిది. అమ్మవారికి నిండుగా అలంకరించుకుంటే చాలా మంచిది. నేనైతే ఇక్కడ అన్నీ అలంకరించుకొని పూజ అంతా అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నా. చాలా మంచిగా అనిపించింది నాకు, చాలా మంచిగా అనిపించింది. లాస్ట్లో నేను చేసిన తప్పు ఏంటంటే సాయంకాలం ఒక మిస్టేక్ చేశానని చెప్పాను కదా ఫస్ట్లో. అది ఏంటంటే ఒకటి తప్పు చేశాను, నాకు రిజల్ట్ అనేది ఆన్ the స్పాట్లోనే ఎంత బ్యాడ్గా అనిపించిందో నాకు అసలు బాధ అనిపించింది. అయ్యో నేను ఇలా చేయకుండా ఉండాల్సిందే అనిపించింది. తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి నేను బాధపడ్డా, అమ్మ నేను ఎప్పుడు ఇంకా ఇలా చేయను, ఎప్పుడు శుక్రవారం రోజు ఇలా తప్పు చేయకుండా ఇంకొకసారి ఇలా మిస్టేక్ కూడా చేయనమ్మా, నాకైతే ఇలా చూడమ్మా నేను ఎప్పుడు చేయనని అమ్మవారి దగ్గర వెళ్ళి బాధపడా. కంట తడి కూడా పెట్టుకున్నా. కానీ అమ్మవారి రిజల్ట్ అనేది చాలా మంచిగా ఆన్ the స్పాట్లో నాకు మళ్ళీ రిలీఫ్ అని ఇచ్చింది. అస్సలు చాలా బాధపడ్డా. కానీ అంత బ్యాడ్ నేను అంటే ఇన్ని పూజలు చేసినా కానీ నేను ఎప్పుడూ తప్పు చేయలేదు. కానీ నిన్న ఎందుకో కొంచెం బై మిస్టేక్లో తప్పు చేసినా కానీ ఎమ్మటే రిజల్ట్ అనేది నాకు తెలిసింది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే, అస్సలు అమ్మవారు ఇంత మహిమ గల అమ్మవారిని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కూడా ఈ మణిద్వీప వర్ణం పూజ అనేది ఫస్ట్ టైం చేయడము. కానీ నాకు ఎక్కడ మనం చిన్న తప్పు కూడా చేస్తే అమ్మ క్షమించదని నాకు నిన్న పూజతోటి అర్థమైంది. వెరీ పవర్ఫుల్ అమ్మవారు అయితే నాకు అస్సలు చాలా రిజల్ట్ అనేది మంచిగా తెలిసింది. నేను ఇంకా ఎప్పుడు అలాంటి తప్పు చేయనమ్మా అనిపించింది. కానీ ఒక్కసారైనా మణిద్వీప వర్ణం పూజ అనేది చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే తెలుస్తుంది. నాకు నిన్న అయితే పూర్తిగా నమ్మకం వచ్చింది, అమ్మ నాకు ఉంది, నాకు అంటే ఆ స్పాట్లోనే తెలిసింది కాబట్టి రిజల్ట్ మళ్ళీ కూడా నాకు మంచిగా చూడమ్మా ఇంకొకసారి మిస్టేక్. కానీ నాకు చాలా మంచిగా అనిపించింది. అమ్మవారు ఉన్నారని నిరూపించుకున్నారు. నాకు అంటే ఆ సంఘటనతోటి నాకు చాలా మంచిగా అనిపించింది. కానీ ఒక్కసారైనా చేయండి కంపల్సరీగా, రిజల్ట్ అనేది చాలా మంచిగా మనం ఏదనుకుంటే అది కూడా జరుగుతుంది నాకైతే అనిపించింది. మీకు ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియో చెప్పండి. ఈ పూజ ఎలా చేశాను ఏంటి అనేది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. కంపల్సరీ అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.